For 30 seconds. Then he said, "I am coming." When I read into this episode, I understand the nature's call. మళ్ళీ మిత్రులు కలవాలి, ఒక్కరిని కలిస్తే కాదు, నా మిత్రులు కలవాలి. 5 రోజులు కానీ, వారం కానీ, 10 రోజులు కానీ, 15 రోజులు కానీ. I spent about a fortnight here. I left. He was a born leader. He was a born leader. A great humanist. ఎంతో మందికి నేను అంటుంటే, ఇదెందుకురా నీకు, ఇదెందుకురా నీకు అంటే నాకేం చెప్పకపోతుండే. అంత గొప్ప helping nature. And he always treated me as elder. తర్వాత నాకు తెలుస్తుంది, ఓ ఇది చేసింది, ఇది చేసింది అని. కానీ తన దగ్గరికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఏదో రకంగా వారికి సహాయం చేయాలి, వారిని ఆదుకోవాలి, వారికి గైడ్ చేయాలి. అలాంటి గొప్ప, he was humanist యార్. He valued friendship, he valued relationship. ఎంత కష్టమున్నా ఒక్కరు ఇద్దరు కూడా షేర్ చేసుకుంటాడు, అందరూ నాతో షేర్ చేసుకుంటాడు, లేదా బాలతో షేర్ చేసుకుంటాడు. కొన్ని నాకు చెప్పడు, బాలకు చెప్తాడు. కొన్ని బాలకు నాకు చెప్పడు, కొన్ని మనోహర్కి చెప్తాడు. ఈ విషయం నేను దాముకు చెప్పకు. తర్వాత బాల మెల్లగా ఆ సమయం చూసి మళ్ళీ దాము కన్వే చేస్తాడు. అంటే ఎవరికి ఏ రకంగా గౌరవించాలి. Speak on the phone. I planned to go to States at least four times in the last 6 months. I promised him I'll come to States.